హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను మా వారిని
కార్తీక మాసం అయిపోయే లోపల ఒకసారి అనంతగిరి పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళేసి వస్తాము. వికారాబాద్లో ఉంది కదా, అక్కడ శివకేశవులకి ఇద్దరికి ఈవినింగ్ దీపాలు పెట్టాలి అని అనుకున్నాము. సరే అని మా వారు తీసుకెళ్లారు మొన్న. ఇంతకుముందు కార్తీక మాసంలో ప్రతి సోమవారము ఒక శివక్షేత్రానికి వెళ్ళి దీపాలు పెట్టేసి వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఈయన కొంచెం బిజీగా ఉండడం మూలాన ఈ ఇయర్ అయితే ఎక్కడికి వెళ్ళలేదు. వెళ్ళకపోతే నాకైతే మనసు అసలే బాగోదు. ఒక్క క్షేత్రానికైనా వెళ్ళేసి వస్తాము అని చెప్పేసి అడిగితే ఆ రోజు షెడ్యూల్ అంతా చూసుకొని ఓకే పదా సరదాగా అలాగా వెళ్ళేసి వచ్చేద్దాము అని అన్నారు. ఓకే అని అనంతగిరి హిల్స్, అక్కడ అనంత పద్మనాభ స్వామి ఉంటారు. అది వికారాబాద్లో ఉంది. వికారాబాద్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఇంకా సరే అని బయలుదేరేసాము. బయలుదేరేటప్పుడు దారిలో ఇలాగా ల్యాండ్స్కేపింగ్ చాలా బాగా చేసుంటే ఇక్కడ పిక్స్ దిగుతామండి అని చెప్తే ఓకే అన్నారు. అక్కడ పిక్స్ దిగేసి మళ్ళీ బయలుదేరేసాము. మేమిద్దరము లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు టూ చైర్స్ అయితే కారులో ఫోల్డబుల్వి పెట్టేసుకుంటాము. ఈయనకి ఎక్కడన్నా కాఫీ తాగాలి అని అనిపించినప్పుడు చైర్స్ రెండు ఓపెన్ చేసి ఒక చెట్టు కింద వేసేసుకొని అక్కడ కూర్చొని కాఫీ తాగడం మాకు అలవాటు. ఇంకా ఇక్కడ కాఫీ తాగాలనిపించింది. చైర్స్ తినా అంటే వద్దులేండి, మళ్ళీ జర్నీ ఇంకా చాలా ఉంది, కారులోనే కూర్చొని తాగేస్తాము వచ్చేయండి అని చెప్పాను. ఇంకా కారులోనే కూర్చున్నాము. కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే మా వారి మరదలు కాల్ చేసింది. మావయ్య ఎయిత్కి గృహప్రవేశం ఉంది, మీరు అక్కయ్య రండి అని చెప్పింది. మీ అక్కయ్య కూడా పక్కనే ఉంది, మాట్లాడు అని అన్నారు. ఇంకిద్దరం చాలాసేపు మాట్లాడాము అమ్మాయితో. ఇంకా హైదరాబాద్లో వాళ్ళు ఇల్లు కొన్నారు. ఎయిత్ గృహప్రవేశం అని చెప్తే ఇంకా ఆయన ఎయిత్ త్రీ ప్రోగ్రామ్స్ ఉన్నాయమ్మా అని అన్నారు. ఇంకా నేనుండి వీళ్ళు మన అయిన వాళ్ళు కదండి, మనం తప్పకుండా వెళ్ళాలి అని చెప్పాను. ఏదో ఒక టైంలో రండి అక్కయ్య అని చెప్పింది. ఓకే అని చెప్పాము. ఇంకా వెళ్తూ ఉంటే దారిలో బంతిపూలు చామంతి పూల తోట కనిపించింది.
ఆ తోటలో ఇద్దరు లేడీసు పూలు కోస్తూ కనిపించారు. ఇంకా ఆ తోట చూస్తే పసుపు కుంకుమ ఇట్లా భూదేవి మీద చల్లినట్లు అనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది.
ఇంకా వాళ్ళని అడిగితే అమ్ముతారా అంటే అమ్ముతాము అని చెప్పారు. సరే అని ఒక కేజీ ఫ్లవర్స్ తీసుకున్నాను. చాలా పెద్ద చామంతులు చూడగానే చాలా బాగా నచ్చేసాయి.
చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఆ చామంతి పువ్వులు కోస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. బంతి పూలు కూడా పసుపు బంతి, ఎరుపు బంతి ఉన్నాయి. నేనైతే ఇంతకుముందు బంతి పూలు కొని మాలలు కట్టి గుమ్మాలకు వేసేదాన్ని. ఇప్పుడైతే కట్టిన మాలలే కొనేసి గుమ్మానికి వేసుకుంటాను. ఈ బంతి పూల తోటలో అయితే చాలా పిక్స్ దిగాము. పూల తోట మిడిల్లో దాకా వెళ్ళాను. చాలా హ్యాపీ అనిపించింది. మనము ఇంతింత పెద్ద పూల తోటల్ని చూడడం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి అన్ని పూలు తోటని చూసేటప్పటికీ చాలా బాగా అనిపించింది. ఇంతకుముందు గులాబీ తోట, మల్లె తోటలు, జాజి తోటలు, చిన్న చిన్న సన్నజాజి చెట్లు ఉండేటివి, అవి కూడా చూసాము.
ఇంక ఇక్కడ కొన్ని
పిక్స్ తీసేసుకొని మళ్ళీ బయలుదేరేసాము. లాంగ్ డ్రైవ్లో చాలా హ్యాపీనెస్ ఉంటుంది. అందుకే ఎక్కువ లాంగ్ డ్రైవ్స్ చేస్తూనే ఉంటాము మేమిద్దరము. ఇక్కడ ఒక ఫ్యామిలీ దాబా ఉంది. ఇంకా మా వారు టూ థర్టీ అయిపోయింది, ఇక్కడ లంచ్ చేసేద్దాము అని అన్నారు. ఇంక ఇక్కడ అందరూ ఆ టెంపుల్కి వెళ్ళేసి రిటర్న్ అయ్యే వాళ్ళందరూ ఇక్కడ వచ్చి భోజనాలు చేస్తున్నారు. ఎందుకంటే అందరూ చందనం బొట్లు పెట్టుకొని ఉన్నారు. ఇంకా మేము కూడా రోటీ, paneer butter masala, veg fried rice ఇలాంటివి కొన్ని ఆర్డర్ చేశారు. ఇంకా అవి తినేసి మళ్ళీ బయలుదేరాము. అనంతగిరి హిల్స్లో కాటేజెస్ కూడా ఉంటాయి. నైట్ స్టే చేయాలనుకున్న వాళ్ళు కూడా చేయొచ్చు. నైట్ స్టే అయితే చాలా బాగుంటుంది. నైట్లో క్యాంప్ ఫైర్ వేస్తారు. క్యాంప్ ఫైర్ చుట్టూ డ్యాన్స్ పెడతారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఇంక మా వారు చేయి పట్టుకొని ఎలా ఉంది జర్నీ, బాగుందా, ఎంజాయ్ చేస్తున్నావా అని అన్నారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము అని అన్నాను.
వీక్లీ వన్స్ మన సరౌండింగ్స్లోనే చూడాల్సిన ప్రదేశాలు హైదరాబాద్ సరౌండింగ్స్లో చాలా ఉన్నాయి. వీక్లీ వన్స్ అలా సరదాగా వెళ్ళేసి వస్తుంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉండనే ఉంటాయి.
బాగుంటుంది. మనకు ఎప్పుడు పనులు
మనము హాలిడే రోజు ఇలాగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ అనే కాదు, పిల్లలతో కూడా వెళ్తే చాలా సరదాగా ఉంటుంది. వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. మేమైతే మా పిల్లలు చిన్నప్పుడు ఎవ్రీ సండే పిల్లలకే పిల్లల్ని తీసుకొని మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేవాళ్ళము.
ఇంకా టెంపుల్ వచ్చేసింది.
ఇదే పద్మనాభ స్వామి టెంపుల్. అప్పుడే ఈవినింగ్ అయింది కాబట్టి కడిగి అన్ని ముగ్గులేశారు.
ఇంకా గుడిలో దంపతులు ఇద్దరం కలిసి మొదట అడుగు పెట్టాలి అనుకొని మొదటి అడుగు పెట్టి ఏడు అడుగులు నడిచాము. ఇక్కడ కార్తీక మాసం ఉత్సవాల వల్ల చాలా క్రౌడ్ ఉంది, ఊరంతా కార్లతో నిండిపోయింది. కానీ మేము వెళ్ళే ఆ సమయానికి క్రౌడ్ బాగా తగ్గింది. ఇంకా అర్చన టికెట్ ఒకటి తీసేసుకొని గుళ్ళోకి వెళ్ళి అర్చన చేయించాము. స్వామి ఈ గుహ లోపల ఉంటారు. ఫొటోస్ not allowed అన్నారు. ఇంకా బయటకు వచ్చేసి అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసాము ఇద్దరము. ప్రతి టెంపుల్లోనూ ఒక పవిత్రత ఉంటుంది. మనం వెళ్ళి ఆ గుడిలో స్వామికి అర్చన చేయించి కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి మనం అక్కడ కూర్చుంటే అక్కడ ఉన్న స్వామి అనుగ్రహం మనకు తప్పకుండా ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి మేము శివాలయం వచ్చాము. శివాలయంలో ఇది చాలా పురాతనమైన ధ్వజస్తంభము. ఈ ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించి కొబ్బరికాయ కొట్టాము. దీనికి ఎదురుగ్గా గర్భగుడిలో శివుడు ఉంటాడు. శివాలయం ఇది. మా వారి చేత కొబ్బరికాయ కూడా కొట్టించేశాను. ఎక్కడైనా పూజల్లో ఫస్ట్ మా వారి చేతనే కొబ్బరికాయ కొట్టిస్తాను. ఎందుకంటే ఇంటికి యజమాని కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు చేయాల్సిన పద్ధతి కూడా అదే. పండగప్పుడు కానీ ఏ స్పెషల్ డేస్లో మనం కొబ్బరికాయ కొడుతున్నా కానీ ఇంటి యజమాని చేతనే చేయించాలి. ఇంట్లో పండగలప్పుడు కూడా ఇంటి యజమానే కొట్టాలి. మా ఇంట్లో పం ప్రతి పండగప్పుడు కూడా మా వారి చేతనే కొబ్బరికాయ కొట్టిస్తాను. స్పెషల్ డేస్ అన్నిట్లోనూ మా వారి చేతనే కొబ్బరికాయ కొట్టిస్తాను. అనంత పద్మనాభ స్వామి టెంపుల్, శివాలయము రెండు ఒకే చోట ఉన్నాయి. ఈ టెంపుల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఆ టెంపుల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇద్దరం వెలిగించాము. కాబట్టి శివకేశవుల గుడుల్లో వెలిగించాలి అనే నా కోరికని నెరవేర్చుకున్నాను.
దీపాలు వెలిగించాలి
ఇది స్వామి ఉండే గర్భగుడి. మనకు గుడిలో ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ప్రశాంతమైన వాతావరణంలో మనం కూర్చుంటే మనసుకి మైండ్కి ఎంతో హాయి దొరుకుతుంది.
ఆ ప్రశాంతమైన
అందుకే నెలకొకసారైనా వారానికి ఒకసారైనా గుడికి వెళ్తూ ఉండాలి. ఏదో ఒక గుడికి ఎవ్రీడే గుడికి తిరిగితే మనకు బాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి. వెళ్ళిన ప్రతి గుడిలోనూ దీపం వెలిగిస్తాము. మా వారి చేత కూడా దీపం వెలిగిస్తాను.
ఇంకా మేము నందగిరి హిల్స్ లోపలికి వెళ్ళలేకపోయాము. అక్కడ ఒక నది ఉంది, మనము నడిచిపోయి ఆ నదిలో దీపాలు వదలొచ్చు అలా అనుకొని వెళ్ళాము. కానీ అక్కడ రోడ్డు బ్లాక్ చేసినందువల్ల వెళ్ళలేకపోయాము. కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే. ఈ పర్వదినాలలో మనం ఏది చేసినా మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా ఇంటికి బయలుదేరేసి ఎయిట్ థర్టీకి అంతా ఇంటికి వచ్చేసాము. ఇంటికి ఏ టైం అప్పుడు వచ్చినా కానీ సాంధ్యా దీపాలు మాత్రం తప్పకుండా పెడతాను. తులసమ్మ దగ్గర దీపము, ఇంట్లో దీపాలు, గుమ్మాల దగ్గర దీపాలను వెలిగించేసి ఎండు ద్రాక్ష, ఖర్జూరం పండు, డ్రై ఫ్రూట్స్ కానీ నైవేద్యం ఈవినింగ్ పెడతాను. సాయంత్రం నైవేద్యం మాత్రం అది అది పెట్టేసి హారతి ఇచ్చేసి ఇంకా డిన్నర్ చేసేసి దోశలు వేసాను, అవి తినేసి ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయి మూవీ పెట్టేసుకున్నాము. యూట్యూబ్లో మూవీ కానీ సాంగ్స్ కానీ పెట్టినప్పుడు డైలాగ్స్ పెట్టకూడదండి, సాంగ్స్ కూడా పెట్టకూడదు. ఇంకా అందుకనే నేను నిన్న డిలీట్ చేశాను వీడియో. ఇప్పుడు మళ్ళీ అది మ్యూట్ పెట్టేసి పోస్ట్ చేశాను. Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.